కాడు, ప్రభు దగ్గరకు వచ్చినటువంటి వాడు కాదు. తను అనుకున్నాడు, ఓ నా ధనం నన్ను కాపాడుతుందిలే, ఓ నాకునేటువంటి ధనం నన్ను సంరక్షిస్తుంది అనుకున్నాడు. ఇది నాలో ధనవంతులు అలాంటి వారు లోకములో కోకొల్లలు. ధనాన్ని చూసుకుని ఆనందించేటువంటి వారు, ధనాన్ని చూసి మురిచిపోయేటువంటి వారు, ధనాన్ని చూసి గర్వించేటువంటి వారు, ధనాన్ని చూసి అతిశయించేటువంటి వారు లోకములో కోకొల్లలు. ధనవంతుడు పాతాళములో కేకలేస్తున్నాడు, ప్రియుడా నీ ధనము నిన్ను పరలోకానికి తీసుకెళ్ళలేదు.
తీసుకుపో.
ఒక దినాన విడిచిపెట్టాల్సిందే, వట్టి చేతులతో వెళ్ళాల్సిందే. నీతో వచ్చేవారు లేరు, కట్టుకున్నవారు కన్నవారు, నీ ఆస్తులు అంతస్తులు ఏవి కూడా నీతో వచ్చేవి లేవు. నీతో వచ్చేది నీ పాపమే. ఆ పాపముని తీసుకెళ్ళి పాతాళములో నిన్ను పడేకుని నిమిత్తమై ఈ రాత్రి నున్న స్థలములోనే ప్రభా నేను పాపిని అంటే చాలు. ఎక్కడికి వెళ్తావు? మన మాట, మన అంశం ఏంటి?
నెమ్మది నెమ్మది
ఎక్కడికి వెళ్తావు? నెమ్మది గల స్థలానికి వెళ్తావు. అలాంటిది నీకు కావాలంటే రెండు వేల ఇరవై ఆరులోనైనా ఇది నాన్న ప్రభు మాట్లాడుతున్నాగా, నువ్వు ఉండేటువంటి స్థలములోనే మోకాళ్ళ మీదకి వచ్చి ఒక చిన్న ప్రార్థన చేస్తే చాలు, నీ పాపము పరిహరించబడతాయి. ప్రభు నిన్ను బాగు చేయగలుగుతాడు. నీ వ్యక్తిగత కుటుంబ జీవితంలో ప్రభువారు నెమ్మది అనుగ్రహించగల దేవుడు ఆయన. డబ్బులుంటే కొంతకాలమే నెమ్మది, డబ్బులుంటే కొంతకాలమే నెమ్మది, ప్రభువిచ్చే నెమ్మది శాశ్వతమైనది. ఈ నెమ్మది ఎవరు తీసివేయలేరు. పరసంబంధమైన నెమ్మది. ఇలాంటి స్థితిని కనుగరించాలని ప్రభు ఆశపడుతున్నాడు. కనుక నిరాకరించొద్దు ప్రియుడా. కనుక ఎరిగిన నువ్వు నేను కూడా ప్రభువాక్యాన్ని ప్రేమించని నేర్చుకోవాలి. అంతవరకు నిర్ ప్రేమించేది నేర్చుకోవాలి. ఎన్ని స్థితిగతులు వచ్చినా విడిచిపెట్టకుండా, నిరాకరించక, కష్టములో, బాధలు, దుఃఖములో సుఖం అనుభవించినవు. నరకంలో ఏం పొందుతున్నాడు? యాతన పడుతున్నాడు. ఓ అబ్బా, ప్రలాపిస్తున్నాడు, రొమ్ము కొట్టుకొని ఏడుస్తున్నాడు. ఓ తండ్రివైన అబ్రామా, ఈ అగ్నిజాలలో నేను యాతన పడుతున్నా, నా నాలుకను చల్లార్చుటకు లాజరును పంపుము. చూడండి ప్రియులరా, భూమినంతకాలం భయం భక్తి లేకుండా ఇష్టం వచ్చినట్టు జీవిస్తే చివరికి లాస్ట్కి అంతము నరకమే. ఆ స్థితిలోనికి నువ్వు వెళ్ళిపోకు నిమిత్తమై ఈ రాత్రి ప్రేమతో నిన్ను ఆహ్వానిస్తున్నాడు. ఆలస్యం చేయక నేడే ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు మీరు మీ ఇంటి వారు గొప్ప రక్షణ పొందుదురు. ప్రార్థన చేస్తే మోకరించండి. మా ప్రేమగల తండ్రి, మీ పాదములకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నా. దయదలిసి ప్రేమించి నాయన ఈ రాత్రి మాకిచ్చిన ఈ సమయానుకూలత కొరకు వందనాలు. దాసుడు సుధాకర్ అన్న మంజులక్క వారికి ప్రేమించి అనుగ్రహించిన కుమార్తెల కొరకై స్తోత్రాలు, వారికి ఇచ్చిన రక్షణ కొరకై నీకు స్తోత్రాలు. మా పరలోకపు తండ్రి, నీతిమంతుని గృహం నుండి రక్షణ సువార్త వినిపించబడినలాగున నీ మాటలు ఈ గృహాన్ని ఆధారం చేసుకుని ప్రాంత ప్రజలకి ప్రభా, వినిపించడానికి ఇష్టపడుతూ వచ్చిన మీ ప్రేమ కొరకై స్తోత్రాలు. మీ పరిచర్య కొరకై కుటుంబము ద్వారం తెరిచిన కొరకై నీ స్తోత్రాలు. ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానించిన కొరకై నీ స్తోత్రాలు. మీకు ఇచ్చిన స్థానాన్ని బట్టి మీ స్తోత్రాలు. చేరవచ్చిన ప్రజలు బట్టి మీ స్తోత్రాలు. ప్రేమగల తండ్రి, వెలపడు కూడా అనేకులు నీ మాటలు విన్నారు. నీ కాని వారి జీవితాల్లో జరిగించు, నీ ఎరుగునట్లు చేయి, పాప నుంచి శాపం నుంచి వారిని విడిపించండి. యేసయ్యానికి స్తోత్రాలు. అట్లా కుటుంబాన్ని దీవించి అక్కర తీర్చి నీ రాజ్యం కొరకై సిద్ధపరచు. అట్లా మీ హస్తాలకు అప్పగిస్తూ మా ప్రార్థన అంగీకరించమని మీరు చేసిన మేలు ఉపకారాలన్నిటి బట్టి మీ కొందనాలు చెల్లిస్తూ మా ప్రియరక్షకుడు యేసుక్రీస్తు వారి నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అన్న తండ్రి దేవుని ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ నడి సహవాసము చేరవచ్చిన వారికి నీ కుటుంబానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము యుగయుగములు తోడై ఉండునుగాక.
ఆమేన్.
ఆమేన్.
పరలోకం గొప్ప వెలుగులో ఉన్నది పరిశుద్ధుల కోసం. పరలోకం గొప్ప వెలుగులో ఉన్నది పరిశుద్ధుల కోసం. రాత్రి ఉండదు, చీకటుండదు, సూర్యుడుండడు, చంద్రుడుండడు. రాత్రి ఉండదు, చీకటుండదు, సూర్యుడుండడు, చంద్రుడుండడు. దేవుడైన ప్రభువే ప్రకాశించుచుండును, దేవుడైన ప్రభువే ప్రకాశించుచుండును. యుగ యుగములు పరలోక రాజ్యమేలుచుండును, యుగ యుగములు పరలోక రాజ్యమేలుచుండును. యేసు ప్రభుని నమ్ముకో పరలోకం చేరుతావు, యేసు ప్రభుని నమ్ముకో పరలోకం చేరుతావు. రెండే రెండు దారులు, ఏ దారి కావాలో మానవా. రెండే రెండు దారులు, ఏ దారి కావాలో మానవా. ఒకటి పరలోకం, మరి ఒకటి పాతాళం. ఒకటి పరలోకం, మరి ఒకటి పాతాళం. పరలోకము కావాలో పాతాళము కావాలో, పరలోకము కావాలో పాతాళము కావాలో కోరుకో మానవా, తెలుసుకో మానవా, కోరుకో మానవా, తెలుసుకో మానవా. రెండే రెండు దా.